టిలిలిలి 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 టిలిలిలి.
హలో బేబీ, రెడీ అయ్యావా? ఇవాళ మాల్స్లో ఆఫర్స్ ఉన్నాయంట, వెళ్దామా?
అమ్మ బాబాయ్.
నాకు కావాల్సింది ఆఫర్లు కాదు పూజ, డిస్కౌంట్లు. అయినా నా పర్సులో గాంధీ తాత బోర్డు తప్ప ఇంకేం లేదు. నెక్స్ట్ టైం వెళ్దామా? నిన్ను ప్రేమించాను చూడు, నాది తప్పు. ఒకప్పుడు నువ్వు అడిగితే ఆకాశం నుంచి చుక్కలని తెస్తా అన్నావు. ఇప్పుడు ఒక చిన్న డ్రెస్ అయితే మొహం చాటేస్తున్నావు. నీకు నా మీద ప్రేమ లేదు Sanju, you are just using me. ఏ ఆపు, నేను నిన్ను వాడుకుంటున్నానా? అసలు ఆ మాట నాకు నీకు నోరెలా వచ్చింది? ప్రేమ లేదు దోమ లేదని డైలాగులు వేస్తున్నావు. అసలు నీ దృష్టిలో ప్రేమ డెఫినేషన్ ఏంటో చెప్పవే, నేను చెప్తా విను. నా జేబులో గాంధీ ఉన్నప్పుడు నన్ను డార్లింగ్ అంటావు, నా జేబు ఖాళీ అవ్వగానే నన్ను డిస్టర్బ్ చెయ్యకు అంటావు, బిల్లు నేను కడతా అంటే నువ్వు హీరో అంటావు, బిల్లు షేర్ చేసుకుందామంటే నువ్వు జీరో అంటావు. ఇదేనా నీ ప్రేమ అంటే? Sanju, don't cross your limits. అబ్బా వచ్చిందండి వయ్యారి. లిమిట్స్ గురించి నువ్వు మాట్లాడకు పూజ. గత ఆరు నెలల్లో నీ బ్యూటీ పార్లర్ బిల్లు నాది, నీ మొబైల్ రీఛార్జ్ నాది, నీ పిజ్జా, బర్గర్, సినిమా టికెట్లు, పెట్రోల్, ఆఖరికి నువ్వు వాడే ఫేస్ వాష్ బిల్లు కూడా నాదే. నేను బాయ్ ఫ్రెండ్నా లేక బజాజ్ ఫైనాన్స్లో రికవరీ ఏజెంట్నా? You are insulting me, let's breakup. మీ అమ్మాయిలకి Breakup చెప్పడం ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది. సిమ్ కార్డ్ మార్చేసినంత ఈజీగా బాయ్ ఫ్రెండ్ మార్చేస్తున్నారు కదే. హే, నోరు అదుపులో పెట్టుకో సంజు. అబ్బా ఆహా అట్నా, ఆపవే నాంగనాచి. నీ చుట్టూ తిరిగేదేదో ఆ యూనివర్సిటీ చుట్టూ తిరుగుంటే ఈ పాటికి నాకు డాక్టర్ కూడా వచ్చేది కదే. పులిహారలో పల్లీలు ఏరుకునే ముసల మొహం నువ్వును. Sanju please enough. ఏంటే ప్లీజ్? ప్రేమించడానికి, తిరగడానికి, సినిమాకి, షికార్కి, షాపింగ్కి బాగా మేపడానికి మేము కావాలి, పెళ్లికి మాత్రం బాగా బలిసినోడు కావాలి. చివరికి మమ్మల్ని శాంతం నాకించేసి ఏడుపు మొహం ఒకటి వేసుకొని స్లో మోషన్లో వచ్చి సంజు మన మన తలరాత ఇంతేరా, డాడీ ఒప్పుకోవట్లేదని సింపుల్గా ఎస్కేప్ అయిపోతారు. నిన్ను మేపినట్టు ఒక బర్రెను మేపుంటే రోజుకు మూడు లీటర్ పాలని ఇచ్చేది కదే. శవం ముందులో చెర్రరేయకుండా మొహం చూడు, దరిద్రపు గొడ్డు మొహమా. ఎవరు బేబీ అంత సీరియస్గా మాట్లాడుతున్నావు? అది అది మా అన్నయ్య.
నిన్నే ఆ రాజేష్ గడికి హ్యాండ్ ఇచ్చా.
నీలాంటి దాని వల్లనే నా భారతదేశంలో ఉన్న మగాళ్ళంతా మట్టి కసిపోయారు. నీ చెత్త మగమా, అసలు ఇటువంటి మీ ఆడజాతి అంతరించిపోతేనే మగజాతి బాగుపడేది. మగజాతి ఆనిముత్యాన్నే నేను.